ఇప్పుడే అందిన వార్త, ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ పై దాడి, దీంతో మోడీపై తీవ్ర విమర్శలు. ఈ విషయాలన్నీ పూర్తిగా పరిశీలించే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కాన్వాయ్పై కొందరు దుండగులు దాడికి ప్రయత్నించారు. ఎన్నికల ప్రచారం చేస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన ఆప్ ఇదంతా భాజపా కుట్రేనని ఆరోపించింది. అయితే ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం సమీపిస్తుంది. ఈ నేపథ్యంలోనే న్యూఢిల్లీ నియోజకవర్గంలో కేజ్రీవాల్ ఇంటింటి ప్రచారం చేపట్టారు. అదే సమయంలో కొందరు దుండగులు ఆయన కాన్వాయ్పై రాళ్లు రివ్వారు. భాజపాకు ఓటమి భయం పట్టుకుంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆ పార్టీ ఆందోళనకు గురవుతుంది. అందుకే కేజ్రీవాల్ ప్రచారాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నిస్తోంది. ఆయన ప్రచారం చేస్తుండగా భాజపాకు చెందిన కొందరు కాన్వాయ్పై రాళ్లు రువ్వారు. కానీ ఈ చర్యలకు ఆప్ భయపడదు. ఎన్నికల్లో ప్రజలు మీకు తప్పకుండా బుద్ధి చెబుతారు అని ట్విట్టర్ వేదికగా ఆప్ ఆరోపించింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోను కూడా ఆప్ షేర్ చేసింది. అయితే ఇద్దరిని ఢీకొన్నటువంటి కాన్వాయ్, ఈ విషయాలన్నీ మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుంటే, ఈ సంఘటనపై భాజపా కూడా స్పందించింది. ఆప్ చేస్తున్న ఆరోపణలను తీవ్రంగా ఖండించింది భాజపా. అయితే కేజ్రీవాల్ కాన్వాయ్ ఇద్దరు వ్యక్తులను ఢీకొట్టింది. వీరిద్దరిని ఆసుపత్రికి తరలించారు. ముందున్న ఓటమిని గురించి ఆలోచిస్తూ ప్రజల ప్రాణాలకున్న విలువను ఆయన మర్చిపోయారు. బాధితులను కలిసేందుకు ఆసుపత్రికి వెళుతున్నా అని భాజపా నేత పర్వేశ్ వర్మ పోస్ట్ పెట్టారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.